ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి నేతలు భేటీ అయ్యారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక చివరి రోజు ప్రచార సరళిపై చర్చించారు. ఈ సమావేశానికి హాజరైన professor Kodandaram, professor Visweswararao, MLA Kunamneni Sambasivarao హాజరయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి నేతలు భేటీ అయ్యారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక చివరి రోజు ప్రచార సరళిపై చర్చించారు. ఈ సమావేశానికి హాజరైన professor Kodandaram, professor Visweswararao, MLA Kunamneni Sambasivarao హాజరయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి నేతలు భేటీ అయినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి విక్రాంత్ అందిస్తారు. Vikrant.
Yes, thank you Sujitha. మొత్తానికి రేపు ఎల్లుండి 27వ తారీఖు కూడా ఇటు ఉప ఎన్నిక సందర్భం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి కూడా నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ మూడు జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే కూటమికి సంబంధించిన సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి నేతలతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా తన నివాసంలో భేటీ అయ్యాడు. సమావేశానికి కోదండరాంతో పాటు ఇటు సిపిఐకి సంబంధించిన కూనంనేని సాంబశివరావు, అదేవిధంగా సిపిఎం సంబంధించి జూలకంటి రంగారెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మల్లు రవి కూడా హాజరయ్యారు. ప్రధానంగా ఎల్లుండి జరిగేటువంటి ఈ ఉప ఎన్నికకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న పోటీలో ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఎలాగైనా సరే ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మాత్రం భావిస్తా ఉంది. గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి కూడా ఈ స్థానం నుంచి గెలిచాడు. మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో కూడా జనగాం నుంచి పోటీ చేసిన నేపథ్యంలో కూడా ఎమ్మెల్యేగా ఎన్నికైన నేపథ్యంలో ఈ ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తాడు. ఆ ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్సీకి సంబంధించి కూడా ప్రధానంగా మూడు పార్టీల మధ్య మాత్రం తీవ్రమైన పోటీ ఉంది. ఇటు కాంగ్రెస్, అదేవిధంగా బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలకు సంబంధించి కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కూడా తమ స్థానాన్ని మరోసారి చేజిక్కించుకుంటామని బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలో బీజేపీ పార్టీ కూడా ఖచ్చితంగా ఎంపీ స్థానాల తో పాటు దీన్ని కూడా ఖచ్చితంగా ఎమ్మెల్సీ మా ఖాతాలో వేసుకుంటామనేసి ప్రేమేందర్ రెడ్డిని కూడా బరిలోకి నిలిపారు. మరోవైపు బీఆర్ఎస్ కు సంబంధించి కూడా గతంలో బీజేపీ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినటువంటి రాకేష్ రెడ్డి కూడా పోటీలో ఉన్నాడు. ఈ ముగ్గురు కూడా బలమైన క్యాండిడేట్లు ఉన్న నేపథ్యంలో కూడా చివరి వరకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పోరాడాలని ఈ భేటీలో నిగ్గుతేల్చారు. ఇటు CM Revanth Reddy సమక్షంలో మీటింగ్ జరిగిన నేపథ్యంలో కూడా ఖచ్చితంగా సిపిఐ, సిపిఎం తో పాటు జనసమితికి సంబంధించిన నేతలు కూడా ఈ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి గెలుపు కోసం కూడా పోరాడాలని దిశానిర్దేశం చేశారు. అందులో భాగంగానే ఈ సమావేశం జరిగింది. ఆ తర్వాత కూడా మాట్లాడడం జరిగింది. నేతలంతా కలిసికట్టుగా ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామనేసి కూడా ఈ వచ్చినటువంటి కూటమికి సంబంధించిన నేతలు కూడా వివరించారు. Sujatha.
Right, thank you Vikrant.